హల్లెలూయా, హల్లెలూయా. తండ్రి అయినటువంటి దేవుడు అబ్రహాముతో మాట్లాడుతూ ఉంటాడు. ఆది కాండము 22వ అధ్యాయము 18వ వచనములో, మరియు నీవు నా మాట వినినందున భూలోకములోని జనములన్నీ నీ సంతానం వలన ఆస్వాదించబడును అని నా తోడని ప్రమాణము చేయుచున్నానని యెహోవా అబ్రహాముతో సెలవిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మాట్లాడుతున్నాడు అబ్రహాముతో. దేవుని మాటను వినడానికి అబ్రహాం ఇష్టపడుతున్నాడు. తన కుమారుని ఇమ్మన్నప్పుడు, బలి అర్పణగా ఇమ్మన్నప్పుడు ఆయన వెనుక తీయలేదు. దేవునికి ఆయన లోబడ్డాడు, దేవునికి భయపడ్డాడు. కాబట్టి అబ్రహాం యొక్క సంతానము భూలోకమంతా కూడా విస్తరించబడుతుందని, ఆస్వాదించబడుతుందని దేవుడు సెలవిస్తున్నాడు. దేవుని మాట వినినటువంటి నోవాహు తన కుటుంబాన్ని రక్షించుకోగలిగాడు. దేవుని మాట వినినటువంటి యొక్క జక్కయ్య ఆ కుటుంబానికి రక్షణ తెచ్చుకోగలిగాడు. ప్రియులారా, నీవు నేను దేవుని మాటను వింటున్నామా అనేది మన హృదయాలను పరిశీలించుకోవాలి. దేవుని నామమునకు స్తుతి కలుగునుగాక. ఆమేన్.